Hi friends, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేనైతే ఒక స్కూల్కి వచ్చాను. ఏపీటీడబ్ల్యూఆర్ఎస్ పీటీజీ బాయ్స్ మళ్ళీ సీతంపేట మండలం, మన్యం జిల్లా స్కూల్కి వస్తే అక్కడ మెగా పేరెంట్స్ మీటింగ్ అవుతుంది. ఆ మెగా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా మరి ఇక్కడ తల్లిదండ్రులు అయితే చక్కనైనటువంటి ఆటలు ఆడుతున్నారు. మరి చూడండి, ఇక్కడ ఆడవాళ్ళు అయితే మరి కుర్చీ ఆట ఆడుతున్నారు. అలాగే ముగ్గుల పోటీ కూడాను జరిగాయి. ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ కూడాను ఇవ్వడం జరిగింది.
ముగ్గులు పోటీ అనేసరికి ముందుకొచ్చి చక్కనటువంటి ముగ్గులు వేసినటువంటి ప్రతి తల్లి కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా muggulu వేశారంటే నిజంగా ముందుకొచ్చి ధైర్యంగా అంతమంది ఐదు వందల మంది ముందల muggulu వారి యొక్క టాలెంట్ చాటుకున్నారు. అయితే ఇక్కడ కొంతమంది ఆ స్టూడెంట్స్ అయితే హెల్ప్ చేస్తున్నారు. మరి ఒక్కరైతే వేరంగా రంగులు వేయలేరు కాబట్టి సో అలా చూస్తున్న ఫ్రెండ్స్. అందుకే అంటారు, ఎవరి దగ్గర ఏ టాలెంట్ దాగి ఉందో ఎవరికి తెలియదు. అది ముందుకొచ్చి మనం ప్రయత్నం చేస్తేనే ఖచ్చితంగా మన యొక్క టాలెంట్ అనేది బయటపడుతుంది అనమాట. ఈరోజైతే సందడి సందడిగా చేశారు పేరెంట్స్ యొక్క తల్లిదండ్రులు. లెమన్ స్పూన్ గేమ్ ఆడుతున్నారు చూడండి, చాలా చక్కగా ఆడుతున్నారు.
మన క్లాస్ కొట్టాలి, చేయితో పట్టకూడదమ్మా, అది మీకు తెలియదు కాదు. ఏ మరి games అనేది ఇంకా అలా అంటే ముందుగా చేరుకుని రావాలి. ఓకే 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 అమ్మా.
<laughs>
బాహుబలి two, Baahubali one, Baahubali two, Baahubali one.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే విద్యార్థులు చక్కగా కోలాటం డ్యాన్స్ వేస్తున్నారు. మరి కోలాటం డ్యాన్స్ చూసి అందరూ ఆనందించారు. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఇంకెన్నో మంచి వీడియోస్ తీసి మీ ముందు ఉంచుతాను. Thank you అందరికి కూడాను మరొకసారి ధన్యవాదాలు. Thank you for watching. జై హింద్.